Hello friends, welcome to Bebakka vlogs. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, ఇంట్లో వాళ్ళు మనం చులకన చూ చులకనగా చూస్తే ఆ నొప్పి ఎంత ఉంటుంది కదండి. బయట వాళ్ళు చులకనగా చూసారనుకోండి, వాళ్ళని వదిలిస్తాం అయిపోతుంది. ఇంట్లో వాళ్ళు చులకనగా చూస్తే ఆ నొప్పి భరించరాని నొప్పి అయిపోతుంది, అంత నరకం చూస్తాము. ఆ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అలా చులకనగా చూసాను కదా, మనం ఎలా స్పందించాలి, అసలు ఎలా ఉండాలి, మన స్పందన ఎలా ఉండాలి తెలుసుకుంటాం ఈరోజు మనం. చులకనగా చూడడం అంటే మనకి తగిన గౌరవ మర్యాదలు ఇవ్వకపోవడం, సమానంగా చూడకపోవడం, పోనీ గౌరవ మర్యాదలు ఇవ్వకపోయినా కనీసం ఓ మనిషిగా చూడడం, మంచి మా మనం చేసే పనిలోని మర్చిపోకపోవడం, అన్ని తప్పులు వెతకడం, మనం మాట్లాడితే తప్పులు ఏది మాట్లాడినా తప్పుగా తీయడం, మాట వినకపోవడం, చేసే పనిని చిన్న చూపు చూడడం, అన్నీ కూడా ఎక్కువగానండి దగ్గర వాళ్ళలోనే కనిపిస్తాయి. ఎందుకంటే మన బలహీనతలన్నీ వాళ్ళకి తెలిసి ఉంటాయి కదా, అందుకు వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. అంటే అది ఒక బలహీనత ఉందనుకోండి, వాళ్ళు అన్నిటికీ అదే లింక్ పెట్టి మన అంత చిన్న చూపు చూస్తూ ఉంటారు. అనొచ్చు, బలహీనతలు ఎందుకు ఉండాలి, ఉంటాయి. ప్రతి మనిషిలోని బలము ఉంటుంది, బలహీనత ఉంటుంది. ఆ బలహీనతలు పట్టుకొని మనం వెక్కిరించి మన చిన్న చూపు చూసారు చూసారా, అలాంటి వాళ్ళతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం చాలా చాలా కష్టం అవుతుంది. ఎందుకు ఇలా జరుగుతుందంటే, ఇతరులు చూడు వాళ్ళు ఎంత బాగున్నారు, వీళ్ళు ఎంత బాగున్నారు, నువ్వెందుకు అలా లేవు, నువ్వెందుకు అలా మాట్లాడవు, నువ్వెందుకు అలా కూర్చోవు, ఏదో మనం చేసే ప్రతి పనిలోని తప్పు చూపించడమే వాళ్ళ జయం. మనం ప్రయత్నాలు చేస్తాం, కొన్ని పనులు ఏవో చేయడానికో లేదా బాగా ఉండడానికో ఏదో ఒకటి వాళ్ళు చూపించారు కదా, మన మన బలహీనతను ఏదో చూపించారు కదా, అది మారడానికి మన ప్రయత్నాలు మొదలు మొదలు పెడతామా, అది వాళ్ళు పట్టించుకోరు, మన ఇంకా చులకనగా చూస్తారు. వాళ్ళు అలవాటుగా కొన్ని కొన్ని మాటలు ఇలా మాట్లాడుతుంటారు. వాళ్ళకి ఏంటంటే కొన్ని కొన్నిసార్లు అలవాటుగా అలా మాట్లాడి ఏదో ఒక మాట అంటూ ఉండడం వాళ్ళకి అదొక అలవాటు అయిపోతుంది. ఒకటి మటుకు ఎప్పుడు ఎవరైనా గుర్తుపెట్టుకోండి, పక్క వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఎవరో ఏదో అన్నారని మన విలువ తగ్గిపోయిందని మనం ఎప్పుడు అనుకోకూడదు. మన విలువే ఉంటే మనకి తెలుసు, మన మనస్సుకు తెలుసు, మనం చేసే పని తెలుసు మనకి. కాబట్టి అవతల వాళ్ళు విలువ తగ్గించేసరిని మనం ఎప్పుడు బాధపడకూడదు. వాళ్ళు అలా చేస్తున్న కొద్దీ మనం ఇంకా పెరగడానికే ప్రయత్నం చేయాలి, మన విలువను మనం పెంచుకుంటూ వెళ్ళడానికే చే ప్రయత్నం చేయాలి తప్ప అలా అన్నారులే అని నీరు కార్చుకుంటూ ఇంట్లో కూర్చోకూడదు. వాటికి మనం ఎలా స్పందించాలి? అస్సలు కోపం పడకూడదు. వాళ్ళు ఏం చేసినా కూడా ఏమీ మనం కోపం పడకూడదు, పట్టించుకోకూడదు. అలా కోపం పడి తిరగబడి వాళ్ళతో ఏమన్నా వాదన అది వేసుకున్నాం అనుకోండి, మన విలువ తగ్గిపోతుంది. ఎందుకంటే వాళ్ళతో వాళ్ళ వాదన వేస్తున్న కొద్దీ మరింత విలువను మనం మనం తగ్గించుకున్న వాళ్ళం అయిపోతాం. అలాంటి వాళ్ళతో మూర్ఖుల మనసు రంజింపలేమన్నట్టు వాళ్ళతో మాట్లాడకూడదు, వాదన వేయకూడదు. ఏమన్నా చిరునవ్వు నవ్వి ఊరుకోవాలి. ఏదన్నా పని రూపంలో చూపించాలి తప్ప నోటితో అనకూడదు. సైలెంట్గా ప్రూవ్ చేసుకోవాలి. పని రూపంగా చేసి మనం చేసే మన పని వాళ్ళు ఏదైతే మనకి చేత కాదని వెక్కిరించినట్టు మాట్లాడతారో అదే వాళ్ళకి చేసి చూపించాలి. సవాల్గా తీసుకోవాలి మనం. ఎందుకు చెయ్యలేనో చూడు అని మనసులో మనకి మనమే ఒక బెట్టేసుకొని చేసి చూపించాలన్నమాట. ఆత్మవిశ్వాసాన్ని మనం పెంచుకోవాలి. ఎవరి మాటల వల్ల కాదు, మనం మనం చేసే పనులు మన మాటలు బట్టే మన స్థాయి కూడా పెరుగుతుంది. కష్టాలు వస్తాయి, కష్టాల్లోని మనము ఎన్ని దెబ్బలు తిన్నామో దాని నుంచి ఎలా బయటికి రావాలో అని మనం నేర్చుకుంటాం చూసారా, వాటి వల్ల కూడా మన స్థాయి పెరుగుతుంది, మన విలువలు పెరుగుతాయి. ఇప్పుడు కూడా మనకి మనం తక్కువగా చేసి ఎవ్వరికీ చెప్పకూడదు, నాకేమీ రాదు, నేనే ఇలాగుంటాను అలాగుంటా, ఎవరికి ఉన్నది వాళ్ళకు ఉంటుంది. మనకి మనం తక్కువగా మాట్లాడామనుకోండి, అవతల వాళ్ళు ఇంకా తక్కువగా చేసి చూస్తారు మనని. మనకున్న మంచి గుణాలు మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఒకళ్ళకి నచ్చం, ఇద్దరికి నచ్చం, మూడో వాళ్ళకి మనం నచ్చచ్చు కదా, మన మంచి గుణాలు ఏదో వాళ్ళు చెప్తారు కదా, అవి గుర్తుపెట్టుకుని వాటిని పెంపొందించుకు ప్రయత్నం చేయాలి. పాజిటివ్ ఆలోచనలే మనం పెంపొందించుకోవాలి. ఏదో ఒక రోజు నేనంటే ఏమిటో వాళ్ళకి చూపిస్తాను అని బలంగా గట్టిగా దృఢ నిశ్చయం తీసుకొని ఆ పని మొదలెట్టామనుకోండి, ఆటోమేటిక్గా మనం మనమంటే మనం ఏమిటో మనం ప్రూవ్ చేసుకోగలుగుతాం. కానీ అప్పుడు మటుకు మన మీద మనకి నమ్మకం, మనం విలువ పెంచుకోగలము, మన గౌరవం మనం నిలబెట్టుకోగలము, మన మీద నమ్మకం మనం పెట్టుకున్నాం అనుకోండి, అవతల వాళ్ళని అవతల ఎలాంటి వాళ్ళు ఉన్నా అవతల వాళ్ళు మనం ఏమిటో మనం ప్రూవ్ చేసుకోగలుగుతాం. మీకు చిన్న కథ కూడా చెప్తాను వినండి, ఎంత బాగుంటుంది కథ. ఏంటంటే, ఒక బాబు ఉంటాడు, చిన్నవాడు, అక్క అక్క తమ్ముడు ఉంటారు. ఈ అక్క ఎప్పుడు కూడా తమ్ముడిని వెక్కిరిస్తున్నాడు, నీకేమీ రాదు, చదువు రాదు, నీకే పని రాదు, నువ్వు మొద్దు వాడివి, నువ్వు ఎందుకు పనికిరావు ఇలా అంటుంటాడు. కానీ ఈ అబ్బాయి ఎప్పుడు కూడా అక్కతో పొట్లాడలేదు, పొట్లాట్లు అలా కొట్లాట్లు అలాంటివి ఏమీ పెట్టుకోలేదు. చక్కగా ఏం చేశాడు, నాకు నన్ను ఇంత అంటుంది అక్క, నీ మనసులో గట్టిగా నమ్మకం, తన మీద తనకు నమ్మకం పెట్టుకుని చదువు మీద బాగా శ్రద్ధ పెట్టాడు. చదివాడు చదివాడు చదివాడు, మంచి ఉద్యోగం చంపించి టాప్ పొజిషన్లో ఉన్నాడు. అదే ఏ అక్క అయితే వాడి గురించి చెడ్డగా ఊర్లో చెప్పి వీడిని తిట్టిందో, అదే అక్క మా తమ్ముడు ఎంత గొప్పవాడో, ఎంత బాగా చదువుకున్నాడో, ఎంత మంచివాడో అని తనే తన నోటితోటే తనే మళ్ళీ పొగడ్డం మొదలెట్టింది. చూసారా, ఒకళ్ళు తిట్టడం కూడా ఒక్కోసారి మనం తప్పు దిద్దుకుందుకు పనికొస్తుంది. ఎక్కల వెక్కిరించలేదు, తిట్టలేదు అంటే ఈ అబ్బాయి చదువు మీద అంత శ్రద్ధ శ్రద్ధ పెట్టునో పెట్టకపోను, ఇంత పొజిషన్లోకి వెళ్ళినో వెళ్ళకపోను, కానీ అక్క తిట్టడం వల్ల కూడా ఈ అబ్బాయి మంచి పొజిషన్లోకి వెళ్ళిపోయాడు. ఆ పట్టుదల వచ్చింది ఈ అబ్బాయిలో అన్నమాట. ఈ కథ ద్వారా ఏంటి మనకు తెలిసింది, మన విలువను మనమే ప్రూవ్ చేసుకోవాలి, చూపించుకోవాలి మన విలువను మనమే. ఇతరుల మాట వల్ల తగ్గించుకోవద్దు మన విలువల్ని. అక్క తిడుతోంది ఎలాగో నాకు చదువు రాదని ఈ అబ్బాయి వదిలేశాడు అనుకోండి, నిజంగా జీవితం అంతా అలాగే మాటలు పడుతూనే ఉండేవాడు. కానీ ఇప్పుడు అలా లేదు కదా. అక్క తిట్ట అక్క తిట్టడం వల్ల తన పట్టుదలతో చదవబట్టి పెద్ద తన విలువే ఉండో తను ప్రూవ్ చేసుకున్నాడు. ఎవరైనా మనం కూడానండి, ఎవరైనా నీకు ఈ పని చేత కాదు అంటే మటుకు పట్టుదలగా చెయ్యాలండి. నా పద్ధతి అంతే, నేనంతే పట్టుదలగా చేస్తాను. అంటే సక్సెస్ అవుతాను అవ్వకపోతాను అంటే అన్నిట్లో సక్సెస్ అవ్వను నేను కూడాను, కానీ చేయడానికి మటుకు ప్రయత్నం చేస్తాను. నాకు చేత కాదంటే మీరు పెద్దవాళ్ళు, మీరు పెద్దవాళ్ళు అయిపోయారు, మీరేం చేయగలరు అన్నారనుకోండి ఎవరన్నా, నా వాళ్ళకన్నా నేను బాగా చేసి చూపించగలుగుతాను ఏ పనైనాను. అది నాలో ఉన్న పట్టుదల. కాబట్టి ఎవరైనా కూడానండి, ఎవరి ఎవరైతే మనల్ని తక్కువ చేసి మాట్లాడతారో, వాళ్ళు ఏ విషయంలో తక్కువ చేసి మాట్లాడతారో ఆ విషయాన్ని మీరు ప్రూవ్ చేసుకోండి. మీరు చేసి సాధించి మీ విలువను పెంచుకోండి. వాళ్ళు ఎలాగూ మన అన్నారులే, మనకెందుకులే, ఇలా ఉండిపోదాం అని మటుకు బద్దకించకండి.
మన విలువల్ని మనమే పెంచుకోవాలండి. అవతల వాళ్ళు ఎప్పుడు ఎవ్వరు కూడా మనస్ఫూర్తిగా మనల్ని పొగడరు, మనల్ని ఇష్టపడరు, మనల్ని చేయరు. ఎందుకు అంటే కొంచెం ఈర్ష్య అసూయలు అన్నీ ఉంటాయి. అది మనకి ఉంది, మనము అంతే చేస్తాం. గబుక్కని ఎవరన్నా మనం చేస్తే కూడా మనస్ఫూర్తిగా పొగిడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కొంతమంది మాత్రమే పొగుడుతారు. చాలా అలాంటి వాళ్ళు మహానుభావులు అనమాట. కొంతమంది అభావంగా ఊరుకుంటారు, అది తప్పులేని పని. బాగా చేశాడు కదా బాగుందని ఒకసారి అనేసి ఊరుకుంటారు. కొంతమంది డెప్పి డెప్పి పెడుతూ ఉంటారు. ఇలాంటివన్నీ ఎన్నో రకాలు. మన నలుగురు మధ్యలో సంఘంలో ఉన్నాం, ఇంట్లో నలుగురు మధ్యలో ఉంటాం, చు లేకపోతే చుట్టూ పది మందిలో మధ్యలో మెసలుతూ ఉంటాం. ఇలాంటివన్నీ కామన్గా వస్తూ ఉంటాయి. కాబట్టి తప్పకుండాను ఎవరి ఉన్న విలువను వాళ్ళే నిలుపుకుందుకు ప్రయత్నం చెయ్యండి. మీ నిజాయితీ కానీ, మీ తెలివితేటలు కానీ, మీ పనితనం కానీ మీరే ప్రూవ్ చేసుకోండి. ఒకళ్ళు చెయ్యక్కర్లేదు, ఎవరిది వాళ్ళది చేసుకుంటేనే అది మనకి ఎంతో ఆ మనసుకు కూడా ఎంతో ఆనందాన్ని, ఆహ్లాదకరంగాను ఎంతో సంతోషంగా ఉండగలుగుతాం. చూసారండి, విలువల్ని ఎలా తగ్గించుకోవాలి, ఎలా పెంచుకోవాలి, ఇవి చెప్పాను కదా. ఇది వాళ్ళు చెప్పదలుచుకున్న వీడియో. లాస్ట్లో కొన్ని మంచి మాటలు చెప్తాను. ఇంట్లో వాళ్ళు మనల్ని చిన్న చూపు చూసినా, చులకనగా చూసినా మనం కోపం పెట్టుకోకూడదు వాళ్ళ మీద. మన విజయాలు మనకు విలువను తెస్తాయి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మన విలువల్ని ఎవ్వరూ గుర్తించక్కర్లేదు. మన విలువల్ని మనమే గుర్తించుకొని మనమే పైకి తీసుకొచ్చామనుకోండి, అప్పుడు వాళ్ళకి నోరు మూయించిన వాళ్ళం అవుతాం. ఇలాంటి అనుభవం ఎదురైందా మీకు? ఎప్పుడైనా ఇలాంటి అనుభవం ఎదురైందా లేదా చెప్పండి. ఇదండి ఇవాళ నేను మొత్తం వీడియోలో చెప్పదలుచుకుంది. మన విలువల్ని ఇంట్లో వాళ్ళే చిన్న చూపు చూస్తే మనం ఏం చెయ్యాలి, ఎలా మన విలువల్ని కాపాడుకోవాలి, ఎలా విలువల్ని పెంచుకోవాలి, చేత కాదు అని కూర్చోవద్దు అని చెప్పాను. ఇవన్నీ కూడా మొత్తం చూసి వీడియో అంతా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి మీ అనుభవాలు ఏమన్నా ఉంటే కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.